తెలంగాణలో ఎవరైతే telangana రాష్ట్రం కోసం పోరాడి కొట్లాడి సాధించినటువంటి తెలంగాణలో ఇవాళ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఆగమ్య గోచరంగా తయారైంది అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతూ telangana ఉద్యమంలో త్యాగం చేసి పోరాటాలు చేసి మరి అనేక కేసులను కూడా ఎదుర్కొన్నటువంటి వాళ్ళు, జైళ్ళకు పోయినటువంటి ఉద్యమకారులకు ఎలాంటి గుర్తింపు దక్కలేదు. గత పది సంవత్సరాలలో గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కాబోతున్నా మరి హామీ హామీలాగానే ఉండిపోయింది. కాబట్టి telangana ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాల్సిందిగా, అందుకోసం ఒక కమిటీని నియమించి ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి దానికి బడ్జెట్ కేటాయించి మరి ఉద్యమకారులకు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు మరి వారికి జీవనోపాధిని కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే గుర్తింపు కార్డులను, హెల్త్ కార్డులను కూడా జారీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రక్రియను వేగవంతం చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.